నమస్కారము. ఈరోజు కనిగిరిలో కొలువై ఉన్న పార్వతీ సహిత విజయమార్తాండేశ్వర స్వామి వారి దేవాలయాన్ని చూద్దాము. ఇది చాలా పురాతనమైనటువంటి దేవాలయము, కొండలోనే చెక్కబడినటువంటి దేవాలయం. ఇక్కడ శివాలయం అంటే శివుడు గ్రామాన్ని చూస్తున్నాడు, అందుకనే గ్రామం బాగా అభివృద్ధిలోకి వస్తున్నది. గతంలో ఇది గ్రామంగా ఉండేది, తర్వాత పంచాయతీ, ఇప్పుడు మున్సిపాలిటీగా కూడా అయిందంటే అందులో ఉన్న విషయంలో కొంత వాస్తవాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మార్గము, ఈ దేవాలయానికి వచ్చే మార్గము. దాదాపు కనిగిరికి గ్రామానికి ఒక అర కిలోమీటర్ల దూరంలో కొండ మీద ఉంది. సాయంత్రం పూట ఈ దేవాలయం దగ్గరికి వస్తే కనిగిరి చాలా అద్భుతంగా ఇలా కనబడుతుంటుంది. ఇది గుడికి వెళ్ళటానికి మెట్ల దారి. ఈ విధంగా దాదాపు పైకి వెంటూ వెళ్తే దాదాపు నూట నలభై మెట్లు దాకా ఉన్నాయి. ఇది కనిగిరి కొండ. అలానే దొరువు దగ్గర ఉండేటువంటి దేవాలయము కింద కనబడుతుంది చూడండి. ఈ విధంగా మెట్ల దారి మీద వెళ్తే మనం ఆ దేవాలయాన్ని చేరుకోవచ్చు. ఇక్కడే దొరువు కనబడుతున్నది. అక్కడ కూడా ఒక చిన్న దేవాలయం ఉంది. ఈ మధ్యలో కొత్తగా కట్టినటువంటి శివస్వాముల యొక్క మందిరం, గతంలో ఉపయోగించినటువంటి ట్యాంక్, వాటర్ ట్యాంక్. చాలా పురాతనమైనటువంటి దేవాలయం. కొండ మీదకంటూ వెళ్తే ఇలా మనకు కనబడుతుంటుంది. ముఖ్యంగా సాయంత్రం పూట వెళ్తే కనిగిరి యొక్క సుందరమైనటువంటి రూపాన్ని మనం చూడొచ్చు. గ్రామం కూడా గతంలో ఇంత పెద్దదిగా లేదు. ఒక ట్వంటీ ఇయర్స్ ఎగో చాలా చిన్నదిగా ఉండేది. అక్కడ మీకు దూరంగా చూస్తున్నది ట్రంక్ రోడ్, నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవే ఐదు వందల అరవై ఐదు తెలంగాణలోని నకరికల్లు నుంచి చిత్తూరు జిల్లాలోని ఏర్పేడు దాదాపు ఐదు వందల ఆరు కిలోమీటర్ల దూరం ఉంది. ఇది దేవాలయం యొక్క ముందు భాగం. పైన చూడండి, కొండనే తొలిచి కట్టారు. అంటే కొండలో ఒక చిన్న గుహలాగా ఉంటే దాన్ని శివాలయంగా మార్చారు. పైన నామాలు కొండ ఇది. పైన కార్తీక మాసంలో అలా జ్యోతి వెలిగిస్తుంటారు. ఆకాశ దీపం అంటారు. ఈ ఆకాశ దీపం పెట్టిన ప్రాంతాన్ని కనిగిరి నుంచి చూస్తే ఇలా చాలా అందంగా కనబడుతుంది. నామాలు శంకు చక్రం ఉండి కనిగిరికే ఒక అందాన్ని తెచ్చే విధంగా ఈ నామాల కొండ ఉంది. దాదాపు ఇది ఒక వంద మీటర్ల ఎత్తులో ఉంది.
ఇక్కడికి చేరుకోవాలంటే ఇలా రిజర్వాయర్ ఉంది, దీన్ని దొరువు అని అంటుంటారు. దొరువును చుట్టుకుంటూ ఇలా మెట్ల మార్గం మీద కొండకు రావాలి. ఈ శివాలయంలో కార్తీక మాసం మొత్తము ఏదో ఒక విధంగా పూజలు జరుగుతుంటాయి. భక్తులు కూడా వచ్చి ఇక్కడ దీపాలు వెలిగించుకుంటూ శివుణ్ణి దర్శించుకొని వెళ్తుంటారు. ఇక్కడి నుంచి కనిగిరి పట్టణం యొక్క శోభ చూడండి ఎంత అందంగా ఉందో. సాయంత్రం పూట ప్రత్యేకించి చాలా బాగుంటుంది. అదిగో మనకు కనబడి ఇందాక కనబడినటువంటి ట్రంక్ రోడ్డు చాలా అద్భుతమైనటువంటి లొకేషన్ కనబడుతుంది. ఇది దేవాలయాన్ని పునఃప్రతిష్ఠించినప్పుడు, ముఖ్యంగా ధ్వజస్తంభం ఏర్పరిచినప్పుడు సంబంధించినటువంటి శిలాఫలకము. వర్షం పడుతూ కార్తీక మాసం ఇక్కడికి వస్తే ఒక ప్రత్యేకమైన ఆకర్షణ. దూరంగా ఉన్న గ్రామం కనబడుతుంటుంది. ఈ మెట్ల మార్గం ద్వారా ఇక్కడికి చేరుకొని లోపలికి వెళ్ళి దర్శించుకుంటే అది ఒక మంచి అనుభూతి. చూడండి, ఇది మెట్లు. ఈ విధంగా దిగి వెళ్ళి గ్రామం కనిగిరిలోకి వెళ్ళచ్చు. దాదాపు ఈ టర్నింగ్ దాకా సిమెంట్ రోడ్డు చేయొచ్చు. వాహనాలను కూడా దాదాపు తీసుకురావచ్చు. ముఖ్యంగా పెద్దవాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. కొద్దిగా మెట్లు ఎక్కడం జరిగితే సరిపోతుంది. లేదా దానికి కూడా ఏదైనా రోడ్డు మార్గం కనుక ఏర్పరిస్తే ఇది కనిగిరికి మంచి పర్యాటక ప్రాంతం కూడా అవుతుంది. ఇదిగో చూడండి, ఇలా రోడ్డు దాదాపు నూట నలభై మెట్లు దాకా ఉన్నాయి. దాదాపు రోడ్డు మార్గాన్ని ఇక్కడికి వేయడానికి అవకాశం ఉంది. కాబట్టి నాయకులు దీని మీద శ్రద్ధ తీసుకుంటే ఒక కనిగిరికి మంచి పర్యాటక ప్రాంతాన్ని మీ ద్వారా అందించిన వాళ్ళు అవుతారు. సాధారణంగా కార్తీక మాసంలో వర్షాలు పడుతుంటాయి.
శంభో శంకర.
ఈ దేవాలయం కూడా ప్రత్యేకమైన ఆకర్షణ. కాకపోతే మెట్లు కొంచెం జాగ్రత్తగా ఎక్కవలసి ఉంటుంది, జారే అవకాశం ఉంది. అంతేకాకుండా పురుగు బుట్ర వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకొనే రావాలి. ముఖ్యంగా చీకట్లో వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లైట్లు కూడా ఏర్పరిచారు. దేవాలయం లోపల చూస్తే చూడండి ఎంత పురాతనమైందో. ఇది పూర్తిగా కొండ గుహను చెక్కారు.
కాలాయ నమః కలవికర్ణాయ నమో బలవికర్ణాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః.
ఇదిగోండి శివాలయము, శివలింగము అంతా కొండ యొక్క గుహ లాంటి ప్రాంతము లోపలికి చెక్కి కట్టబడింది. ఇది
అఘోరేభ్యో అఘోరేభ్యో అఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
దక్షిణాన్ని చూచేటువంటి దేవాలయము. దక్షిణం వైపే గ్రామం ఉన్నందున బాగా గ్రామం అభివృద్ధిలోకి వస్తుంది అని చెప్తుంటారు. అది వాస్తవం కూడా మనకు అనిపిస్తూనే ఉంది.
తత్పురుషాయ విద్మ.
ఈనాటికి కూడా ఆ పాత ఛాయలు కనబడుతూనే ఉంటాయి.
దేవాలయం దారి.
కాటమరాజు కాలంలో నిర్మించబడిందిగా చెప్తున్నారు దేవాలయాన్ని. ప్రత్యేకించి దీనికి ఎలాంటి ఇన్స్క్రి ఇన్క్రిప్షన్స్ కానీ ఎవరన్నా శిలాశాసనాలు వంటివి నా దృష్టికి రాలేదు. దేవాలయం మటుకు చాలా పురాతనమైందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ నమః.
ఇక్కడ నూనె అవన్నీ పడుతుంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా రావాలి, ఎందుకంటే జారే అవకాశం ఉంది. ఈ దేవాలయాన్ని కొంచెం శ్రద్ధ తీసుకొని ప్రభుత్వము ఒక స్థాయిలో దీన్ని నిర్మింపజేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే నిజంగా చాలా పవిత్రమైన ప్రదేశము, ఒక
ఓం హిరణ్యబాహవే సేనాన్యే విశాంచ పతయే నమో దేవేభ్య పశూనాం పతయే నమో నమో.
అనుభూతి, శివుణ్ణి దర్శించిన అనుభూతి కలిగే అవకాశం ఉన్న దేవాలయం ఇది.
సస్పింజరాయ ద్విషీమదేవదీనాం పతయే నమో నమో. బబ్లుసాయ నివ్యా.
ఈ దారి వెంట కొంతమంది ఆకతాయిలు మలమూత్ర విసర్జనలు కూడా చేస్తున్నారు కాబట్టి దయచేసి స్థానిక పంచాయతీ వాళ్ళు ఒక దృష్టి పెడితే భక్తుల అసౌకర్యాల్ని తీర్చిన వాళ్ళు అవుతారు. ఇది పవిత్ర ప్రాంతము, అందరూ గమనించి దీన్ని పవిత్రంగా ఉంచడానికి మనము ప్రయత్నించాలి. మన వంతు మన ప్రయత్నం చేయాలి. అలాంటి ఆకతాయిలన్నీ నిరోధించాలి.
అయ్యారు వెంకటేశ్వర గారు అన్నారు, రోజు రావాలనుకోండి కాళ్ళ దగ్గరికి
మన మిత్రులు నా వీడియోలు బాగా చూస్తున్నారు, అయితే కామెంట్స్ చేయటం లేదు.
నేను రోజు చేస్తాను. అంటే నేను పూజారిని నేనే చేస్తానని కాదు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఎందుకనంటే మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి తగ్గట్టుగా నా వీడియోని మార్చుకుంటాను.
నడవకుండా పలానా ఆయన పలానా ఆయన టైంలో పైన కొండ మీద బోర్డు వేశారు, వస్తుంది
మీకు ఈ వీడియో నచ్చిందనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అంతే.
మీ మిత్రులకు ఈ ఛానల్ పరిచయం చేయండి. ముఖ్యంగా మన చుట్టూ ఉండేటువంటి ఇలాంటి క్షేత్రాలని మీ దృష్టికి తెస్తున్నాను.
ఆహా, దీన్ని వాళ్ళు గవర్నమెంట్ తరఫున
పైగా అలానే దూర ప్రదేశాల వాళ్ళకు కూడా చేరాలి అంటే మీ లైక్స్ చాలా అవసరము. జై హింద్.